Hello Dhatri creations. మనము ఈవేళ బంగాళదుంపలు, టమాటా, క్యారెట్, తర్వాత కొబ్బరి పాలతో కుర్మా తయారు చేసుకుందామండి. ఇది ఈ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కొబ్బరి పాలు వేసుకుంటే కమ్మగా ఉంటుంది అనమాట కూర అనేది. మనం రోటీల్లోకైనా అన్నంలోకైనా చాలా టేస్ట్గా ఉంటుందండి. బిర్యానీలోకైనా చాలా టేస్ట్గా ఉంటుందండి. అంత బాగుంటుంది అనమాట ఈ కొబ్బరి పాల కుర్మా అనేది. కొబ్బరి చెక్క తీసుకొని అది చక్కగా వెనక బ్లాక్ అనేది తీసి చక్కగా ముక్కలు కోసుకొని అవి మిక్సీ చేసుకొని మనము పాలు తీసుకోవాలండి. ఆ చెక్కకి ఎన్ని వస్తే అన్నే సరిపోతాయి అవి. ఆ పాలు తీసుకొని ఆ పక్కన ఉంచుకోవాలండి. మనం పావు కేజీ బంగాళదుంపలు తీసుకొని చక్కగా కడుక్కొని ముక్కలు కోసుకొని ఈ లోపల మనం కుక్కర్లో పెట్టుకొని రెండు విజిల్ కొట్టించుకొని ఓ పక్కన ఉంచుకోవాలండి. అవి చల్లారేలోపు ఈ లోపల మనం ఈ ప్రాసెస్ చేసుకుందాం. ఒక కళాయిలోన ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లోన అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు వేసుకొని పచ్చి వాసన పోయినంత వరకు వేపుకోవాలండి. తర్వాత మనం ఒక ఐదు ఉల్లిపాయలు పెద్ద సైజు ఐదు ఉల్లిపాయలు కోసుకొని అవి కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం టమాటా పళ్ళు కూడా ఒక ఐదు టమాటా పళ్ళు వేసుకోవాలండి ముక్కలు కోసుకొని. ఈ టమాటా పళ్ళు వేస్తే వాటికి మనం కొబ్బరి పాలు వేసాం కదండి, వాటికి చాలా టేస్ట్గా ఉంటుందండి. టమాటా పళ్ళు వేస్తేనే మనకి ఆ కమ్మదనం అనేది వస్తుంది అనమాట. పుల్లగా చిన్న సైజు పులుపురాగా కొబ్బరి పాలు కమ్మదనము బాగుంటుందండి. మనం మసాలా దినుసులు వేసాం కదా, దాల్చిన చెక్క, లవంగాలు, తర్వాత పువ్వు, ఇవి మూడు చాలండి. అవి ఆయిల్ వేగుతున్నప్పుడు అవి వేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. అవి చక్కగా వేగిన తర్వాత ఈ మసాలా అనేది ముందే వేసుకొని వేగించుకోవాలి. చక్కగా గ్రేవీలాగా మనం గ్రేవీకి సరిపడినట్టుగా వేగించుకోవాలండి. వేగించుకున్న తర్వాత మనం వీటికి క్యారెట్, తర్వాత మిల్ మేకరు తీసుకున్నానండి. మిల్ మేకర్ కూడా వీటిలోన చాలా టేస్ట్ ఉంటుంది. మసాలా మనము ఏ కూరలోనైనా మసాలా వేసుకొని చేసుకుంటే మిల్ మేకర్ కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ కూరకు మాత్రం మిల్ మేకరు, క్యారెట్ చాలా టేస్ట్ని ఇస్తుంది. మనం అవి పెద్ద సైజు మిల్ మేకర్స్ అయితే సగంకి హాఫ్కి కట్ చేసుకోవాలి. ఎందుకంటే చిన్నపిల్లలు అంత బేగి అవి నవలడానికి ఇబ్బంది పడతారు కాబట్టి మనం ఆఫ్ చేసుకొని వేసుకుంటే చక్కగా మాంసం ముక్కల్లాగా చక్కగా నీట్గా ఉంటాయండి. అవి అవి కోసి పక్కన ఉంచుకోవాలి. క్యారెట్ ముక్క కూడా ఒకటి కోసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇవి వేగిన తర్వాత మనము ఆ మూ అవి కోసుకొని ఉంచుకున్నాం కదండి, అవి కూడా వేసుకోవాలండి. వేసుకొని వేగించుకుంటే మనకి చాలా టేస్ట్గా ఉంటుంది. మనం గ్రేవీలోని వేసిన కన్నా ముందు వేసుకొని వేపుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పచ్చివాసన ఉండదన్నమాట. పచ్చివాసన లేకుండా చక్కగా వే వేపనివ్వాలి. ఇవి వేపితే మనకి ఆ గ్రేవీ చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ఈ లోపల బంగాళదుంపలు కూడా రెండు విజిల్ కొట్టించా కదండి, అవి తీసుకొని ఓ ప్లేట్లో వేసుకొని చల్లటి నీళ్ళు వేసుకోవాలండి. వేసుకుంటే ఆ తొడుములు అనేవి మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఆ తొక్క అనేది మనము అది చిన్న సైజు బంగాళదుంపలు అయితే నాలుగు కోసిస్తే చాలండి. ఒక ముక్క నాలుగు పీసులు లాగా కోస్తే చాలు. మరి పెద్ద సైజు అయినా బాగోదులండి, పెద్ద ముక్కల్లాగా అనిపిస్తాయి. చిన్న చిన్న పీసుల్లాగా కోసుకొని అవి ఒక పక్కన ఉంచుకోవాలండి. మనం చూడండి, పావు కేజీ అయితే ఇవన్నీ ఐటమ్స్ ఉన్నాయి కదండి, ఆ ఐటమ్స్ మీద ఇవి పావు కేజీ చక్కగా సరిపోద్ది అనమాట. కూర అనేది మనకి ఒక ఓ పూటకి చక్కగా సరిపోద్దండి. రోటీల్లోకి గట్టా అయితే ఇవి చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ అనేది. నేను ఒకసారి ట్రై చేశాను, మళ్ళీ చేయమన్నారు మా వారు. ఇది అంత బాగుందన్నమాట. ఇది మనము ఆ ముక్కలన్నవి మనం వేగుతున్న ఈ మసాలాలోన వేసుకోవాలండి. ఇవి కూడా చక్కగా నాలుగు మూలలు చక్కగా కలిపి కలపాలండి. మనము ఉప్పు, పసుపు, కారము వేసాం కదండి, ఎక్కువ అవ అవసరం లేదు. కూరకి ఎంత సరిపోతే అంత వేసుకుంటే చాలండి. కారం ఎక్కువైనా మన పిల్లలు, చిన్నపిల్లలు తినలేరు. గరం మసాలాగా కొద్దిగా వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత చక్కగా మనకి ఆయిల్ కొద్దిగా పైకి వచ్చిన దాకా వేపుకోవాలండి. మూత పెట్టి వేపుకుంటే మనకి ఆ ఆ బంగాళదుంపలు అనేవి చక్కగా అందులోన వేగిపోతాయి అన్నమాట. వేగిపోతే పా ఇది ముందే వేగిపోవాలండి. చక్కగా వేగిపోతే మనకి పాలు అనేవి లాస్ట్లోని వేస్తామన్నమాట. లాస్ట్లోని వేసి అవి ఉడికితే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనము పాలు తీసి ఉంచుకున్నాం కదండి, అవి కూడా ఇందులోన వేసుకోవాలి. ఎందుకంటే ముందే ప్రిపేర్ అయిపోయింది ఆ బంగాళదుంపల కర్రీ అనేది. ఈ పాలు లాస్ట్లోని వేసుకొని చక్కగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనము రెండు మరుగులు వచ్చినంత వరకు హైలో పెట్టాలండి. హైలో పెట్టిన తర్వాత మనము ఈ స్టవ్ అనేది మనము సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి అలా మగ్గనివ్వాలండి. ఇది మగ్గితేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ మనము కొబ్బరి పాలు వేసాం కదండి, ఆ కొబ్బరి పాలు అనేది మన బంగాళదుంపలకి ఈ వీటి అన్నిటికీ చక్కగా పడుతుంది అనమాట. చూడండి గ్రేవీ ఎంత బాగొచ్చిందో, అలా రావాలి. అలాగొస్తే మనకి కుర్మా రెడీ అయిపోయినట్టుగా. మనకి ఈ కుర్మా అనేది చపాతీల్లోకి తర్వాత అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, లైక్ చేయండి. ఇది మీరు ట్రై చేసి చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందో. చపాతీల్లోకి అయితే సూపర్గా ఉంటుందండి. Thank you.